TODAYTV ప్రతిక్షణం ప్రజాపక్షం.
TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మండల కేంద్రమైన Battiprolu మినీ ట్యాంక్ బండ్ వద్ద శ్రీ స్వామి వివేకానంద విగ్రహ సాధన కమిటీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బండారు శ్రీనివాసరావు, పోలీసుల శ్రీనివాసరావు, చెన్న వెంకట ఉమామహేశ్వరరావు, రామనాథం రామకృష్ణ, కటకం సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
మాతరంతో ప్రారంభిద్దాం. వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు జై హింద్.
మీ పేరు?
ప్రియదుర్గ.
ప్రియ దుర్గ. రేపల్లె జోనా మీరు?
బట్టి
Battiprolu జోన్ అధ్యక్షురాలు ప్రియ దుర్గని ఈరోజు జాతీయ పతాకాన్ని కోరుతున్నాను.
Battiprolu మండలం. ఏంటమ్మా అది
ఏంటి?
మీరు మాస్టర్ దిగుతారు.
మాస్టారు డ్రిల్ మాస్టర్
ఇట్లా ఇట్లా మా ఇట్లా రామా ఇట్లా నుంచో పక్కన
మీరు కూడా రండి.
పర్వాలేదు, అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం తర్వాత.
కాదులే కాదులే నుంచో నుంచో
ఉన్నాగా రండి మాట్లాడు రామకృష్ణ గారు రండి.
నుంచో.
లాగండి లాగండి మా ఇట్లా
తాడు కాటన్ ఈసారి మాత్రం.
లోపలికి వెళ్ళిపోయి తీస్తుంటే.
అందరూ సావధానులై ఉండండి.
నుంచోండి.
పతాకావిష్కరణ జరిగిన తర్వాత 3 సార్లు సెల్యూట్ చేద్దాం.
లాగండి.
అది లాగా జాతీయ జెండా సెల్యూట్.
రెండు పట్టుకో.
సెల్యూట్ చేయండి. ఆడ సెల్యూట్, సెల్యూట్.
ఆగండి.
ప్రతి ఒక్క గ్రామంలో కూడా మన సత్సంగాలు అనేవి మన దేశభక్తి గురించి, మన సనాతన ధర్మం గురించి ఇవన్నీ కూడా బోధిస్తూ మన కల్చర్ అనేది ఇంకా కొంచెం పెంపొందడానికి మేము ట్రై చేస్తూ ఉన్నాము. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి.
అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటిదాకా స్వాతంత్ర్యానికి సంబంధించి, స్వాతంత్ర్య సముపార్జనకు సంబంధించినటువంటి చరిత్రని అవగాహన చేసుకుంటూ వచ్చాము. అయితే ఆ అవగాహన మీదట స్వాతంత్ర్యం యొక్క ఫలాల్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకుంటున్నాము అనేది ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న అవుతుంది. కాబట్టి ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే స్వాతంత్రాన్ని సంపాదించడానికి అవసరమైనటువంటి త్యాగాలు కాదు, అది అయిపోయింది. దేశ స్వాతంత్రాన్ని నిలబెట్టడానికి స్వాతంత్ర్య ఫలాలన్నీ కూడా ఖచ్చితంగా అందరికీ అందుబాటులోకి ఉండేలాగా చూడటానికి అందరికీ తగినటువంటి చిత్తశుద్ధి ఉండాలి. అదే దేశానికి సేవ అవుతుంది అని చెప్పని నేను భావిస్తా.
నిలబెట్టి దేశం యొక్క సౌభ్రతను కాపాడుకోవడం బాధ్యత మనందరికీ ఉంది. ఈ మధ్య ఇటీవల పాకిస్తాన్ పహల్గావ్ దాడి కూడా అందరికీ తెలుసు. మరి అలాంటి ఉగ్రమూకల్ని ప్రధాని మోడీ నాయకత్వంలో మరి అందరినీ ఏరేసి మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి మన దేశం యొక్క ఉనికిని ప్రపంచానికి అంతటిగా చాటి చెప్పారు. అలాగే భవిష్యత్తులో కూడా ఇటువంటి దేనికి కూడా తలవంచకుండా భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నిలబెట్టాలని కోరుకుంటూ.
నిరంతరం మనం మనసులో ఎప్పుడూ కూడా ధ్యానం చేసుకోవడానికి మనకి ఇలాంటి రోజు ఎంతో గొప్ప సుదినంగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ అవకాశం.
స్వాతంత్రం నా హక్కు అని భావించే ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. అలాగే స్వాతంత్రం రాకముందు ఎన్ని కష్టాలు పడ్డామో, స్వాతంత్రం వచ్చినాక కూడా అవినీతితో అంతర్గతంగా ఉన్న కుమ్ములాటల వల్ల భారతదేశం వెనుకబడే ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుతం మోడీ గారి నాయకత్వంలో ప్రపంచాన్ని అవసరమైతే తలదన్నడానికైనా ధీటుగా తయారవుతుంది. అది ఇంకా ప్రపంచానికి తెలియాలి. ఇంకా బాగా మన మీద కుట్ర పన్నాలి అంటే భయపడే విధంగా భారతదేశం ఎదగాలి అని, అలాగే స్వాతంత్రం రావడానికి ఎంతోమంది నిస్వార్థంగా చేసిన సేవ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఈ రోజున నివాళి అర్పిస్తూ ఈ స్వాతంత్రం భవిష్యత్తు తరాలకు ఎటువంటి స్వలాభం లేకుండా ఎవరికి వారు దేశ ప్రగతి కోసం పాటుపడే విధంగా రాజకీయ నాయకులు, ముఖ్యంగా రాజకీయ నాయకులు స్వార్థం లేకుండా
ప్రశాంతంగా ఉందంటే బార్డర్ మిలిటరీ ఎంతో కష్టపడుతుంటే మనం ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నాము. మన ఆస్తులు ఇవన్నీ పెరగాల కోట్ల కంటే అవి భవిష్యత్తులో కష్టమైన విషయమే. పాకిస్తాన్ మనం 3 నెలలకే మరి ఫలాని చిత్తగించి మళ్ళీ మోడీ అమెరికా ప్రోద్బలంతో మరి ఈ రోజున అణుబాంబులు వేస్తామని అంటుంది. అణుబాంబులు భారతదేశం వేసినా మనం మిగలము. ఇంక 20 ఏళ్ళకి ఇంకొక వర్గాల వాళ్ళు ఈ దేశాన్ని మేము మా మత దేశం చేస్తామని కూర్చున్నారు. అప్పుడు చేసిన కాశ్మీర్ పాకిస్తాన్ వల్లే మనము ఎటు పోవాలో తెలియదు. అసంటిది 20 ఏళ్ళకి మేము ఉండము, మీరు కుర్రోళ్ళ ముసలోళ్ళు అవుతారు. అప్పుడు ఈ దేశాన్ని రక్షించుకోవటం లేదు. ఇప్పుడు మనం అందరం పునరంకితమయ్యి మన చేతనై ఉడతా భక్తి, మన ఆస్తులు ఇవన్నీ మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు, మన మనవాళ్ళు, ఈ భవిష్యత్తు ఈ ఆచారాలు సదాచారాలు భారతదేశం మనం వర్ధిల్లాలంటే మనం అందరం కూడా కొంత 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 పర్సంటేజ్ని, కొంత టయాన్ని, కొంత ఈ దేశభక్తికి మనం మనస్తత్వాల్లో నింపుకోవాలని మరి అందరూ కూడా మనం ఈ దేశభక్తికి మనం పునరంకితం అవుదామని ఆశిస్తూ.